Hi, welcome to my channel. ఈరోజు నేను తిమ్మాజి కండ్రికి వచ్చానండి. ఆల్రెడీ నేను మీకు తిమ్మాజి కండ్రిగ వీడియో అయితే పెట్టాను. సంతాన వేణుగోపాల స్వామి ఇక్కడ స్వామి స్వయంభుగా వెలిశారు. తిమ్మాజీ అనే బ్రాహ్మణుడు ఇక్కడ స్వయంగా స్వామికి బ్రాహ్మణుడికి కనిపించిన స్వామి ఇక్కడ వెలిశాడనమాట. అయితే ఈరోజు ప్రత్యేకత ఏంటి ఈ టెంపుల్కి రావడానికి అంటే, ఈరోజు బ్రహ్మోత్సవాలు నిన్నటి నుంచి మొదలైపోయాయండి. 9వ తారీఖు నుంచి 15వ తారీఖు దాకా ఇక్కడ అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. మరి అందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాలు చూసి ఆనందించండి. ఈరోజు బ్రహ్మోత్సవాలలో ఈరోజు రెండో రోజు అనమాట. ఈరోజు రెండో రోజు సందర్భంగా స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం అనేది పెద్దశేష వాహనం, స్వామి పెద్దశేష వాహనం మీద ఊరేగడం జరుగుతోంది. అయితే ఆ ఊరేగింపు ముందు స్వామివారికి ఇక్కడ ధ్వజారోహణ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇది ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి కార్యక్రమం అన్నమాట. అంటే ఈ ధ్వజారోహణ కార్యక్రమం రోజు
సంతానం లేని వారికి కొడి ప్రసాదం అని ఇస్తారు. ఈ కొడి ప్రసాదాన్ని తింటే సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది.
పెళ్లి కాని వారు, అలాగే మనకి ఏ సమస్యలున్నా కూడా ఈ ధ్వజారోహణం రోజు ప్రసాదం మనం స్వీకరించినట్లయితే మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పేసి ఇక్కడ భక్తుల గట్టి నమ్మకం అన్నమాట. అయితే ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం ఎంతో అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇక్కడ కలశ స్థాపన అన్ని కూడా జరిగాయి.
గోవింద గోవింద గోవింద.
ఇక్కడ ధ్వజస్తంభానికి పూజ చేయడం అనేది జరుగుతోందండి. ఇక ఆ పూజ అయిన తర్వాత అక్కడ మనకి అయ్యగారు ప్రసాదం అనేది ముందు ధ్వజస్తంభానికి పూజ చేసి పెట్టిన తర్వాత ఆ యొక్క ప్రసాదాన్ని భక్తులందరికీ కూడా అక్కడ ఎవరైతే పూజారి ఉన్నారో అతను వెను తిరగకుండా ఆ ప్రసాదాన్నంతా కూడా వెనక నుంచి వేస్తారటండి. ఇది ఎంతో విశేషమైనటువంటి పూజా కార్యక్రమం. ఒకసారి మనం కూడా చూద్దాం.
చూసారా అండి, ఈ ప్రసాదం గురించి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి స్వీకరిస్తూ ఉంటారట. ఎందుకంటే ఈ ప్రసాదంని స్వీకరిస్తే పిల్లలు లేని వారికి, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల గట్టి నమ్మకం అండి. ఇక్కడ అందరూ కూడా చెప్తున్నారు. అలాగే మనం ఏది అనుకుంటే అది జరుగుతుందట. మరి ఈ ప్రసాదాన్ని ఎలా స్వీకరించాలి అంటే, మనము పొద్దున ఏమీ తినకుండా ఈ కార్యక్రమానికి వచ్చి అటు తర్వాత మన మనసులో స్వామివారికి కోరిక విన్నవించుకున్న తర్వాత ఈ ప్రసాదాన్ని స్వీకరించాలటండి. అంతేకాదండి, ఈ బ్రహ్మోత్సవాలు జరిగే సమయం అంటే 9 నుంచి 14 తారీఖు దాకా ఉంటాయి. 15వ తారీఖు లాస్ట్ రోజు కాబట్టి 14వ తారీఖు స్వామివారి ఆలయానికి వచ్చి మరలా స్వామికి దండం పెట్టుకోవాలి. ఈ 4 రోజులు కూడా ఎంతో నియమ నిష్టలతో ఉండాలి. హోటళ్లలో తినకూడదట. అంటే ఇక్కడ పూజారి మనకు ఇవన్నీ చెప్పారు నియమాలు. చెప్పులు వేసుకోకూడదు, కింద పడుకోవాలి. అంటే మన యొక్క సంకల్పం మనం గట్టిగా అనుకుంటే, స్వామిని ప్రార్థిస్తే ఆ ప్రసాదం తీసుకొని తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పేసేసి ఇక్కడ భక్తులు అలాగే అక్కడ పూజారులు కూడా చెప్తున్న మాట. ఇక పెద్ద శేష వాహనంపై ఊరేగింపుకు స్వామివారు రెడీగా ఉన్నారండి. ఇక్కడ భక్తులందరూ కూడా స్వామివారిని మోయడానికి ఎంతో ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. స్వామివారికి మంగళహారతి ఇచ్చి అటు తర్వాత ఊరేగింపుకు సిద్ధం చేశారు. మరి చూశారు కదండి, సంతాన వేణుగోపాల స్వామి తిమ్మాజి కండ్రిగ స్వయంభూ స్వామివారు వెలిసారు. బ్రహ్మోత్సవాలలో ఈరోజు భాగంగా పెద్దశేష వాహనంపై స్వామివారు ఊరేగింపు జరిగింది. మరి చూశారు కదండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.